గోదావరి ఖనిలోని జిఎం కాలనీలో గల ఎండిహెచ్డబ్ల్యూఎస్ అనాథ పిల్లల ఆశ్రమంలో తెలంగాణ లెక్చరర్ ఫోరం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జి జయశంకర్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా టిఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ పోకాల నాగయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీపీఎఫ్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ఆవుల రాజేష్ యాదవ్, రాష్ట్ర నాయకులు తాయుద్దీన్ బాబా, వర్కింగ్ ప్రెసిడెంట్ తిరుపతి రెడ్డి, కేశవారెడ్డి, పత్తి రాజిరెడ్డి, ఆశ్రమ నిర్వాహకులు రాజయ్య, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
హోటల్ అదే కనబడుతుంది, వేరేటోళ్ళు కాదు.
ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఎవరు అధికారంలో ఉన్న మనోళ్ళ మనోడా తిననియండి. ఇక తర్వాత మళ్ళీ మధ్యలో లేపడం అనేది కరెక్ట్ కాదు.
తినండి తినండి తినండి.
ఓకే.
అరే పిల్లలు ఒక్కసారి ఇటు రారా, నలుగురు రమ్మని.
Charger photo. Okay.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతంలో బాలల సంరక్షణ కేంద్రంలో ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని తెలంగాణ లెక్చరర్స్ ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జయశంకర్ సారు వారి యొక్క తెలంగాణ కోసము తప్పించిపోయేవాళ్ళు. తెలంగాణ వస్తే మన తెలంగాణ బిడ్డలు ఎదుగుతారు, చదువుకుంటారు, ఉద్యోగాలు వస్తాయి, మన ప్రాంతం మనకు వస్తే అన్ని రకాలుగా మనకు అవకాశాలు వస్తాయని చెప్పేసి వారు అందరినీ ఉత్తేజపరుస్తూ తెలంగాణ సాధించేంత వరకు వారు కృషి చేశారు. అలాంటి వారిని ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే మనం ఖచ్చితంగా వారిని మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి చేయాలని ఉంటుంది. కానీ వారికి మాత్రము రాజకీయాలు కానీ ఇంకా వేరే లాభాపేక్షతో కానీ కాకుండా నా సమాజం కోసం, నా తెలంగాణలో ఉన్న వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వారు ఎంతో తప్పించేవాళ్ళు. వారి వారి యొక్క కళ నెరవేరిందని తెలంగాణతోటి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా వారి యొక్క ఆశయాలను సాధించే విధంగా మనం ముందుకు సాగాలని మేము మా అధ్యాపక మిత్రుల్ని కూడా కోరుకుంటున్నాము. పోకల నాగయ్య, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్.
జయశంకర్ గారి ఆశయాలను, జయశంకర్ గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం, జయశంకర్ సార్ ఆశయాలను సాధిద్దాం, జయశంకర్ సార్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఫోటో అయితే మంచిగా.